Hi, hello, welcome back to our channel Harinirihan-2023. So నేను మీ లహరి అండి. మన ఫాలోవర్స్ అందరికీ తెలిసే ఉంటాను నేనైతే. సో ఇవాళ నేను ఎందుకు వచ్చాను అనేది మీ ముందుకి మీరైతే ఆల్రెడీ thumbnail లో చూసే ఉంటారు. ఎస్ అండి, చూడండి, మనకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేసింది అనమాట. ఇదంతా మీ వల్లే అండి, మీ సపోర్ట్ వల్లే నేనైతే ఇక్కడ దాకా రాగలిగాను. I'm so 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 happy అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. సో దీని జర్నీ నాకు ఎట్లా స్టార్ట్ అయింది అనేది ఖచ్చితంగా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అనుకోకుండా అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా అయితే మన ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్ లో నేను 5-6 ఇయర్స్ బ్యాకే చేద్దామని అనుకున్నాను, అన్ని క్రియేట్ చేసుకున్నాను, ఇంట్రొడక్షన్ వీడియో కూడా తీసాను. బట్ అస్సలు అప్లోడ్ చేయలేదు. అప్పుడు ఎందుకో నాకు కొంచెం భయం అనిపించింది. ఎడిటింగ్ ఉంటది, ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి, అప్పుడు పాప చిన్నది, ఎట్లా అవుతుందో అవదో అని చెప్పేసి నేనైతే అది అక్కడితోటే క్లోజ్ చేసేసాను అనమాట. ఇంట్రడక్షన్ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేయలేదు. తర్వాత last year, I mean 2024 July 26, 2024లో నేనైతే ఛానల్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ గా స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ రోజు నుంచి ఫస్ట్ నేనైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. బట్ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే షార్ట్స్ వల్ల మనం 90 డేస్ లో మన వాచ్, I mean views అయితే కంప్లీట్ అయిపోవాలి. 30M views something ఉన్నాయి. సో 30M views reach అవ్వాలంటే చాలా కష్టం. అట్లా అని చెప్పేసి నేను ఏం చేద్దాం, 90 డేస్ లో అన్ని వ్యూస్ అంటే వస్తాయా మనకు, అంటే స్టార్టింగ్ లో కదా అందరికి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఓకే, బట్ నాకు అవుతాయా అనే కొంచెం భయం అయితే స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి నేను ఒక 5 డేస్ అట్లా షార్ట్స్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. డైలీ లాంగ్ వీడియో పెట్టేదాన్ని. లాంగ్ వీడియో దేనికోసం అని మీరు అడగొచ్చు, అంటే ఆల్రెడీ మనకు ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. కుకింగ్ కావచ్చు, డైలీ వ్లాగ్ కావచ్చు, DIML అంటే డైలీ ఇన్ my life, ఈ వీడియోస్ అయితే తీస్తూ నాకు వచ్చిన ఎంతో కొంత ఎడిటింగ్ లో నేనైతే చేసి మీకైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. ఆ వీడియోస్ ని కూడా మీరు చాలా అంటే చాలా ఆదరించారు నన్నైతే. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలా మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. సో పర్లేదు, రోజుకి ఒక 30 వ్యూస్, 20 వ్యూస్ ఇట్లా రావడం స్టార్ట్ అయింది. I'm happy. ఎందుకనంటే మరీ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ పర్లేదు మనకైతే బాగానే వచ్చినాయి కదా అని నేనైతే హ్యాపీ ఫీల్ అయినా. తర్వాత ఏమైంది, మన యూట్యూబ్లో కూడా లైవ్ అనే ఆప్షన్ ఉంటుందని నాకైతే తెలీదు. లైవ్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది, బట్ లైవ్ ఎట్లా చేస్తారు, అసలు లైవ్ అన్న సంగతి దాని కాన్సెప్టే నాకైతే తెలీదు. నెక్స్ట్ వచ్చేసి నేను కొంతమంది ఛానల్స్ అయితే ఫాలో అయ్యానన్నమాట. అలా ఫాలో అయినప్పుడు నేను వాళ్ళ లైవ్స్ చూసా. అరే ఏంటి ఇట్లా లైవ్ చేస్తున్నారేంటి అని అనుకున్నా. మనకు కూడా ఉందా ఆప్షన్ అని అనుకున్నా. బట్ కొంచెం భయం వేసింది. ఎందుకు అని అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళని కనుక్కున్నా నేను, మరి మీరు లైవ్ చేస్తున్నారు, ఇంత ఇంతసేపు కూర్చొని చేస్తున్నారు, వ్యూస్ బాగున్నాయి మీకు, మరి ఎందుకు ఇది లైవ్ అనేది ఎందుకు యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళని అడిగాను. వాళ్ళు నాకు చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. చాలా మంది పేర్లు ఎందుకు చెప్పడం వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, సో నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు. సో వాళ్ళనైతే అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు నాకు చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. లైవ్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే వాచ్ అవర్ అనేది బాగా వస్తుంది అని చెప్పారనమాట. అలా చెప్పడం వల్ల నేను అనుకున్నా లైవ్ స్టార్ట్ చేద్దాం అనేసి ఓపెన్ చేసా. నెక్స్ట్ డే ఓపెన్ చేసేసరికి ఏమైంది, ఎనబుల్ అవ్వలేదన్నమాట. అది కూడా ఎనబుల్ చేసుకోవాలి. సో అట్లా అని చెప్పేసి మళ్ళీ ప్రాసెస్ అంతా చూసేసి ఎనబుల్ చేసేసా. 24 అవర్స్లో ఎనబుల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను లైవ్ స్టార్ట్ చేసా. కానీ వ్యూస్ ఏం రావట్లేదు, 2 మినిట్స్ అయిపోయింది, అమ్మో భయం వేసింది, ఆఫ్ చేసేసా. బట్ లైవ్ చేయాలంటే మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉండాలండి, పేషెన్స్. పేషెన్స్ ఉండాలి. అండ్ ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని మాట్లాడే అంత కెపాసిటీ అయితే ఉండాలి. అది ఎలాంటి లైవ్ అయినా కావచ్చు. సో స్టార్టింగ్ లో మెయిన్ ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ అయితే చాలా వస్తాయండి. బ్యాడ్ కామెంట్స్ కి భయపడి మనం వెనకడుగు వేస్తే మాత్రం కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఈ 2-3 సంవత్సరాల నుంచి లైవ్ ద్వారానే చాలా మంది అయితే సక్సెస్ అయ్యారు. ఒక రకంగా నేను కూడా అంతే అని చెప్పొచ్చు. లైవ్ లో చాలా మందికి ఒక్కొక్క లైవ్ లో ఒక్కొక్క గ్యాంగ్ అయితే మెయింటైన్ అవుతుంది అనమాట. అరేంజ్ అయిపోతారు వాళ్ళు ఆటోమేటిక్ గా, అంటే రెగ్యులర్ గా వస్తున్న వాళ్ళు ఒక గ్యాంగ్ కింద అయిపోతారు కదా. వాళ్ళు మన లైవ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎండింగ్ దాకుండి నా లైవ్ అయితే సక్సెస్ చేసి నాకు 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు లాస్ట్ మంత్ జనవరి 16th కి 3000 వాచ్ అవర్స్ అయితే అయిపోయాయి. అలా అయిపోగానే ఇలా అప్లై బటన్ అయితే వచ్చేసింది మనకు. అప్లై చేసేసాను. మార్నింగే మనకు అప్రూవల్ మెయిల్ అయితే వచ్చేసింది అనమాట. సో అప్రూవల్ మెయిల్ వచ్చిన తర్వాత నేనైతే జాయిన్ బటన్ కోసం కొన్ని ప్రాసెస్ అయితే ఉంటది, ఆ ప్రాసెస్ చేసేసాను. జాయిన్ బటన్ అయితే వచ్చేది. అది రాగానే మొట్టమొదటి హ్యాపీనెస్ ఏంటంటే, అసలు నేను అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ కరెక్ట్ గా 6 మంత్స్ లో మనదైతే మానిటైజేషన్ అయిపోయింది అనమాట. 5 మంత్స్ కి మినీ మానిటైజేషన్ అయితే అయిపోయింది. 6 మంత్స్ ఇప్పుడు కంప్లీట్ అయింది. 6 మంత్స్ కంప్లీట్ అయ్యేలోపు గూగుల్ యాడ్సెన్స్ అయితే మన చేతిలో ఉంది. సో కొంతమందికి డౌట్ ఉంటది, గూగుల్ యాడ్సెన్స్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పేసి. సో మనం ఎప్పుడైతే 3000 వాచ్ అవర్స్ అయినప్పుడు మానిటైజ్ చేస్తామో అప్పుడే గూగుల్ యాడ్సెన్స్ కూడా మనకు అడ్రస్ అదంతా ఇచ్చేస్తాము. అది ప్రాసెసింగ్ లో వస్తూ ఉంటది ఆటోమేటిక్ గా. సో అలా ప్రాసెస్ అయితే జరిగిపోతది. సో మనకు జాయిన్ బటన్ వచ్చిన తర్వాత నాకు చాలా అంటే రెగ్యులర్ గా వచ్చే సబ్స్క్రైబర్స్ అయితే, సబ్స్క్రైబర్స్ అని చెప్పొద్దు, నా ఫ్యామిలీ మెంబర్స్ నిజంగా వాళ్ళైతే ప్రతి ఒక్కరు మెంబర్షిప్ అయితే తీసుకున్నారనమాట. చాలా మంది వాళ్ళ వల్లనే తొందరగా మనకైతే $10 కంప్లీట్ అయిపోయాయి. సో $10 కంప్లీట్ అవ్వగానే మనకైతే ఒక మెయిల్ వస్తుంది. కొంతమంది అనుకుంటారు 4000 వాచ్ అవర్స్ అయ్యాకనే గూగుల్ యాడ్సెన్స్ వస్తుందా అని చెప్పేసి. కొంతమంది ఎందుకండి, నేనే అనుకున్నా, నాకు ఒక సిస్టర్ అయితే హెల్ప్ చేశారు. లేదు, అలా ఏం ఉండదు. $10 అయిందంటే మనకు ఆటోమేటిక్ గా యాడ్సెన్స్ అనేది వచ్చేస్తుంది. వస్తుందా లేదా అనేది కూడా మీకు మెయిల్ అయితే వస్తుంది. Don't worries అని చెప్పేశారనమాట సిస్టర్. నిజంగా thank you so much sister. మీరు చెప్పడం వల్లనే నేను కొంచెం స్ట్రాంగ్ గా అయితే ఉన్నాను. సో $10 మన అయిపోగానే మెయిల్ అయితే వచ్చిందనమాట. I'm so happy. Mail వచ్చిన 10-15 డేస్ కి మనకు గూగుల్ యాడ్సెన్స్ అయితే వచ్చేసింది. ఇది వచ్చి జస్ట్ 1 డే మాత్రమే అవుతుంది, నిన్ననే వచ్చిందండి. సో దీన్ని కూడా నేనైతే సబ్మిట్ చేసేసాను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎలా సబ్మిట్ చేయాలనేది కూడా నేను ఖచ్చితంగా అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. సో ఇదన్నమాట మన యూట్యూబ్ జర్నీ అయితే. నన్ను ఇప్పటి వరకు చాలా బాగా ఆదరించారు. కానీ ఒకటి చెప్పాలండి, కొంతమంది ఏమనుకుంటారు తెలుసా, అయిపోయింది వీళ్ళది ఏముంది, వీడియోలు తీసుకుంటున్నారు పెట్టుకుంటున్నారు అంతే కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక పక్క పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు మేనేజ్ చేసుకోవాలి, వంట చేసు, అవన్నీ వీడియో తీయాలంటే ఎంత ఓపిక ఉండాలి చెప్పండి. చాలా ఓపిక అయితే ఉండాలి. సో ఎలాగో ఒకలా ఆ దేవుడి వల్ల, దేవుని దయ వల్ల, మన సబ్స్క్రైబర్స్ దయ వల్ల ఫుల్ హ్యాపీ అండి. మనది మానిటైజేషన్ అయితే అయిపోయింది, గూగుల్ యాడ్సెన్స్ కూడా వచ్చింది. చాలా హ్యాపీగా అయితే ఉన్నా. అంతేకాదు ఇంకా ముందు ముందు కూడా వీడియోస్ అయితే ఖచ్చితంగా తీయాలి. తర్వాత స్టెప్పే కదండి ఎర్నింగ్ మనీ అనేది. సో మీరు ఇంతవరకు నన్ను ఎలా ఆదరించారో ముందు ముందు కూడా అలాగే ఆదరిస్తూ మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అలాగే ఒక్కరు ఉన్నారండి. ఎవరు లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఒక అతను చాలా సపోర్ట్ ఇచ్చాడు. లైవ్ లోనే పరిచయం అయ్యాడు, పర్సనల్ అయితే అస్సలు కాదు. లైవ్ లోనే పరిచయం అయ్యి నన్ను అత్తయ్య అత్తయ్య అని పిలుచుకుంటూ ఎంత బాగా కేర్ తీసుకున్నాడంటే, నేను లైవ్ స్టార్ట్ చేశానంటే లైవ్ అయిపోయేంత వరకు ఉండి నా లైవ్ అయితే ముందుకు తీసుకెళ్ళాడు. బ్యాడ్ కామెంట్స్ వస్తుంటే నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ చాలా పుషప్ అయితే ఇచ్చారనమాట. నేను చాలా హ్యాపీ దానికి. నిజంగా నేను ఎప్పటికీ తననైతే మర్చిపోను. అలాగే నెక్స్ట్ మా వారు అనమాట. Because మా వారు ఒప్పుకుంటేనే కదా నేను ఛానల్ పెట్టేది. సో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆఖరికి మనమైతే ఇక్కడ ఉన్నామన్నమాట. సో ప్లీజ్ ఇలాగే ఎంకరేజ్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టిగా కొట్టండి, మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.